కొత్త కోడలుగా శోభిత ధూళిపాళ అక్కినేని వారి కుటుంబంలో అడుగుపెట్టిన తర్వాత శోభితకు అవమానం జరిగింది. అయితే ఒక పక్కన ఇంటర్నెట్లోనూ, మరొక పక్కన గనక చూసుకున్నట్టయితే బయట సొసైటీలోనూ నాగచైతన్య, సమంతను ఎక్కువగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇక శోభిత, నాగచైతన్యల విషయంలో ప్రతి ఒక్కరు కూడా అసంతృప్తిగానే ఉన్నారు. కాకపోతే వాళ్ళిద్దరి మనసులు కలిసాయి. సమంత, నాగచైతన్య విడిపోయారు. ఇక శోభితకు అక్కినేని కుటుంబంలో జరిగిన అవమానం ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే, సాధారణంగా ఇక్కడ కనుక గమనించాల్సిన విషయం ఏంటి అంటే, నాగచైతన్య అటు దగ్గుబాటి కుటుంబానికి, ఇటు అక్కినేని కుటుంబానికి మనవడు. అటేమో కూతురు బిడ్డ, ఇటేమో కొడుకు బిడ్డ. ఇక విషయంలోకి వచ్చినట్టయితే సాధారణంగా ఏదైనా సరే అంటే ఒక పెళ్లి జరిగింది, కొత్త కోడలు ఇంట్లోకి అడుగు పెడుతుందంటే ఖచ్చితంగా అక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా ఏకమయ్యి చక్కగా అన్ని కార్యక్రమాల్ని పూర్తి చేస్తారు కదా. కాకపోతే ఇక్కడ నాగచైతన్య వాళ్ళ అమ్మగారు, అలాగే వాళ్ళ అమ్మగారు పెళ్లి చేసుకున్న ఇంకొక ఆయన ఎవ్వరూ కూడా అక్కినేని కుటుంబంలో శోభిత అడుగుపెట్టి మొదటగా స్వీట్ చేస్తున్న సమయంలో అక్కడ లేరట. ఏదైతే శ్రీశైలంలో నాగచైతన్య శోభితలతో పాటు నాగార్జున వచ్చారో, ఇక్కడ కూడా నాగార్జున అలాగే అమల తప్ప మరొక మనిషి అటు దగ్గుబాటి కుటుంబం నుంచి కానీ అక్కినేని కుటుంబం నుంచి కానీ లేకపోవటం అక్కడ వాళ్ళని అవమానంగా అనిపించినట్టు ఒక వార్త అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. అయితే మరి శోభిత అంటే వాళ్ళకి ఇష్టం లేక, లేకపోతే వాళ్ళకి ఇటువంటి ఫార్మాలిటీస్ నచ్చక అనేది తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం ఈ విషయంలో శోభిత బాధపడినట్టు అర్థమవుతోంది.